చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కూడా బీఫామ్ అందుకున్న kollu ravindra గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడండి. సార్, ఈ రోజున బీఫామ్ అందుకున్నారు, ఏం చెప్తారు?
ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నాలుగు సార్లు అక్కడి నుంచి ఇది నాలుగోసారి తీసుకున్నాం. గతంలో మరి ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా పనిచేసినటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీతో వచ్చింది. భవిష్యత్తులో కూడా మరింత మా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కాకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ కూటమిగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం ఇవాళ ఎన్నికల్లో వెళ్ళబోతున్నాం. వాళ్ళు ఏ నమ్మకంతో అయితే మా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గాల్ని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని, యువతని, మహిళని, రైతుని, అన్ని వర్గాల్ని కూడా రేపు న్యాయం చేసే విధంగా భవిష్యత్తులో ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ మచిలీపట్నం పార్లమెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలకి ఏడు కాన్స్టిట్యున్సీలు, అదేవిధంగా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా గెలిచి మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కానుకగా ఇవ్వబోతా ఉన్నాం.
సార్, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు బచ్చా అంటున్నాడు. ఈ బచ్చాను ఓడించడానికి మరి ఇంతమందిని కూడగట్టుకుని రావాలని కూడా అంటున్నాడు.
ఏదైనా ఎత్తుతాడు, దొంగ నాటకాలు, డ్రామాలు తెలియంది కాదు కదా. మరి గతంలో మరి ఆయన కోడికత్తి డ్రామా ఆడాడు, ఐదేళ్ళు అతను జైల్లో పెట్టించాడు, సొంత బాబాయిని గొడ్డలు తెప్పించాడు, సాక్షి పేపర్లో నిలువెత్తు చంద్రబాబు గారు బొమ్మేసి చేతిలో గొడ్డలు పెట్టి నారా నారాసుర రక్త చరిత్రను రాశాడు. మొత్తం బా వాస్తవాలు బయటకు వచ్చినాయి కదా. ఇవాళ మళ్ళీ గులకరాయ కథ, ఇవన్నీ కూడా నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్రం కాపాడుకోవడం కోసం ఇవాళ చరిత్ర చెప్తా ఉంది. ఇవాళ కాదు, చరిత్రలో అనేక యుద్ధాలు, మహాభారతంలో కానీ రామాయణంలో కానీ ఒక అధర్మాన్ని ఎదిరించాల్సి వచ్చినప్పుడు ధర్మంగా ఉన్నటువంటి అన్ని పక్షాలు కూడా ఏకమవుతాయి. ఇవాళ అదే ఇవాళ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ కూడా ప్రజలు కోరుకున్న కూటమి ఏర్పడింది.
సార్, చివరిగా చెప్పండి, అంటే కూటమిని కా ఏదైతే వైసీపీని కాదని కూటమికి ఎందుకు పట్టం కట్టాలంటే ఏం చెప్తారు?
చూస్తున్నాం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు అణిచివేతపడబడ్డాయి. ఎస్సీ ఎస్సీల మీద దాడులు, బీసీల మీద దాడులు, హత్యలు, ఇవాళ పథకాల పేరుతో ప్రజలను మోసం చేయటం, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, రాజధాని లేదు. ఇది చెప్పాలంటే ఒక రోజంతా చెప్పినా కూడా సరిపోదు. ఇంకా ప్రభుత్వం అవసరమే ఉంది? ఇవాళ సొంత బాబాయిని హత్య చేసి మరి ఆ చెల్లెళ్ళే కొంగు పట్టుకుని బయట తిరుగుతా ఉన్నారంటే ఇలాంటి ముఖ్యమంత్రిని దయచేసి ప్రజలను కూడా వాళ్ళని వేడుకుంటా ఉన్నా, ఇలాంటి ప్రభుత్వాన్ని పారదోలాలి, కూటమిని ఆదరించాలని కోరుతా ఉన్నా.
రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని కూడా kollu ravindra గారు పిలుపునిస్తున్నారు. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఐదేళ్లలో కూడా అన్ని వర్గాల వారిని కూడా అణిచివేసిందని, సొంత బాబాయిని కూడా హతమార్చిందని కూడా ఆయన అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు కూడా కూటమి పట్టం కట్టాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆయన అభిప్రాయాన్ని అయితే ఈ రోజు ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, ఉండవల్లి నుంచి.